పని ఇంకేం సార్ మీరు మాట్లాడితే మీరు ఏం కావాలి దూసుకుపోని తెలంగాణ అవినీతిని అంతం చేయొద్దా ఏం చేయమంటారు పదేళ్ళు మీరు కనీసం నేనైతే మీరు ఓటమికి కనీసం రెండు సంవత్సరాలు ప్రెస్ మీట్ బెటర్ వీళ్ళు మామూలుగా మొత్తం ఎందుకు ఓడిపోయామని దాన్ని సమీక్షించుకుంటూ కూర్చుంటారన్న హరి ఆగం పాడుగాను రోజుగా ప్రెస్ మీటు రోజు ప్రతి రోజు ప్రెస్ మీట్ సార్ దేనికి ఏం చేస్తారు సార్ మీరు మీరు ప్రగతి భవన్లో ప్రగతి భవన్ ఓడి నుంచి వెళ్ళిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా మీరు ఆ టీఆర్ఎస్ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే రాబోయే పదేళ్ళు రాబోయే పది సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే మీరు ఈ ప్రజా ప్రభుత్వాన్ని చూసి కుళ్ళుకోవాల్సిందే ఈ ప్రజా ప్రభుత్వం గురించి మీరు రోజు బాధపడాల్సిందే మీరు ఏ విధమైన చేయలేరు అధికార నియామకాల్లో కూడా సమ సమాజం పాటించింది మా ప్రభుత్వం ఎవ్వరికి ఎక్కడ బంధు ప్రీతి కుల ప్రీతి రాగ ద్వేషాలకు దూరంగా పెట్టి సమర్థవంతమైన నాయకుల్ని నిజాజీవంతమైన నాయకుల్ని నియమించింది మా ప్రభుత్వం సగర్వంగా చెప్పుకుంటున్నాం ప్రజల స్వేచ్ఛ వాయు పీల్చుకుంటున్నారు అబ్బా ఎంత హాయిగుందిరా బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎంత బాగుందిరా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పరిపాలిస్తుందిరా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కదా సోని అమ్మ కన్న కళ్ళు ఇదే కదా సోనియమ్మ అందుకనే కదా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన్న మన్న పరిపాలించుకోవడానికి కదా తెలంగాణ ఇచ్చింది మాట్లాడుతున్నాం అంత జనమందరూ చెప్పుకుంటున్నారు సార్ ఈ రోజు మేము ఎవరి దగ్గర బానిసత్వంగా ఉండలేదు మీ దగ్గర ఏ బానిస బతుకు బతికిరు కదా సార్ పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలందరూ బానిస బతుకుని తెంచుకొని వచ్చారు హరీష్ అన్న మీరు పది సంవత్సరాల పాటు మంత్రిగా చేశారు దయచేసి ఆత్మసాక్షిగా గుండెమే చేసుకొని చెప్పండి మీరు నిజం చెప్పండి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడా చేయట్లేదా పరిపాలన బాగుందా లేదా మీరు మనస్సాక్షి మీరు క్వశ్చన్ చేసుకొని మీరు మాట్లాడండి ప్రతిరోజు ఏదో విమర్శించాలి ఎందుకు ఇస్తారు సార్ మీకు ఎంపీ సీట్లు ఒక్క సీటు కూడా టీఆర్ఎస్ గెలు బీఆర్ఎస్ సార్ నేను చెప్తున్నా రాసుకోండి ఒక్క సీటు కూడా గెలవదు రండి మీ ఓడిపోయిన మంత్రులు అందరూ వచ్చి మీరందరూ వచ్చి మీకు దమ్ముంటే అందరూ చుక్క పార్లమెంట్లో పోటీ చేయండి అందరూ రండి ఎంతమంది గెలుస్తారు చూద్దాం ఒక్కడు ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ ఈ రోజు ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్నాం రేపు అదివారులకు అధికార పక్షంలోకి రాబోతున్నాం ఢిల్లీలో కూడా మేము ఏం చేస్తారు సార్ మీరు టీఆర్ఎస్ ఎంపీలు గెలిచి ఏం చేస్తారు సార్ అక్కడ ఏం చేస్తారు సార్ ఈ పదేళ్ళు ఎందుకు పోలేదు సార్ ఈ పదేళ్ళు ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లేదు ఈ పది సంవత్సరాలు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్ లేవా ట్రాన్స్పోర్ట్ అయినా ఆగిపోయిందా ఈ ముప్పై రోజు నుంచే ట్రాన్స్పోర్ట్ వచ్చిందా మీ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిచారు సార్ రాష్ట్రపతి వస్తే ప్రధానమంత్రి వస్తేనే స్వాగతం పలకటానికి కూడా వెళ్ళని ముఖ్యమంత్రి గారు సార్ మీది అది మీది మా మా ముఖ్యమంత్రి గారు మాజీ రాష్ట్రపతి గారు వస్తే పోయి పలకరించి నమస్కారం పెట్టి ఆయన సంస్కారం చాటుకున్న గొప్ప నేత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల కోసమే ప్రజా సేవస్ కోసమే ప్రజల భాగవుల కోసమే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఆయనను పట్టుకొని ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏం చేశారు పీసీసీ వదిలేనప్పుడు ఏం చేశారు విమర్శిస్తారు సార్ విమర్శిస్తారు ప్రజలు ఒప్పుకున్నారు మీ మా కార్యకర్తలందరూ అందరూ మా ఇంటేనే ఉన్నారన్నారు హరీషణ పది సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నా కానీ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కాంగ్రెస్తో ఉంటారు ఈరోజు ఏ పార్టీ కార్యకర్తలు అధికారం ఉన్నా లేకపోయినా ఒక కార్యకర్తలు అంటూ ఉంటారు బీజేపీ కార్యకర్తలు బీజేపీతో ఉంటారు సిపిఎం వాళ్ళు సిపిఎంతో ఉంటారు సిపిఐ వాళ్ళు సిపిఐతో ఉంటారు ఏ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీతో ఉంటారు కార్యకర్తలు ఎక్కడికి పోరు కానీ జనం మాత్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపుతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన కోసం ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి వైపు ఉన్నారు దయచేసి కానీ నేను ఆలోచించుకోండి కొంతకాలం మీ మానసిక స్థితిని మీ ముందు మీ తప్పుల ముందు రెక్టిఫై చేసుకోండి అప్పుడే ముప్పై రోజుల చెప్తున్నా రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోయే రెండు ఎన్ని తరాలు ఉంటారో ఎన్ని రోజులు ఆయన పేరు గుర్తుంటుందో మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్తున్నా